Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి, చింతామణి, బాగేపల్లి, కోలార్ వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇక్కడ చూసుకుంటే ఇక్కడ 4 మార్కెట్లలో 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఈ పొడికాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. వడ్డిపల్లి టాప్ రేట్ వచ్చి 450 రూపాయలు టాప్ రేట్ పడిందన. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ గోలీకాయలు కొంచెం బాగుండేటివన్నీ 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. అలాగే థర్డ్ క్వాలిటీలు అన్నీ 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు 250 నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ఫస్ట్ క్వాలిటీలు 350 నుంచి 460 రూపాయల వరకు అయితే చింతామణిలో 15 కేజీల బాక్స్ పలికిందిన. 350 నుంచి 460 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు. టాప్ రేట్ చూసుకుంటే 480 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే చింతామణిలో పలకడం జరిగింది. అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. నా యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 250 రూపాయల నుంచి 500 వరకు అయితే యావరేజ్గా ఎక్కువ ఐటలు పడ్డం ఈ ధరల్లో పడ్డాయినా. టాప్ రేట్ చూసుకుంటే కోలార్లో 550 రూపాయలు టాప్ రేట్ పడింది ఈరోజు అయితే కోలార్ ధర పెరిగిందన. అలాగే బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ టాప్ రేట్ 500 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ బాగేపల్లిలో 300 నుంచి 430 రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటలు అయితే పడడం జరిగింది. అలాగే వడ్డిపల్లి యావరేజ్ చూసుకుంటే 150 నుంచి 450 వరకు ఉంది, 450 వరకు. అలాగే చింతామణి చూసుకుంటే 250 రూపాయల నుంచి 460 రూపాయల వరకు అయితే యావరేజ్ మార్కెట్ ఉంది. ఇది నా ఇన్ఫర్మేషన్. ఇది మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.